ఇక ముమ్మాటికి మరో అంశాన్ని చూద్దాం. ముమ్మాటికి మిగులు బడ్జెటే రాష్ట్రం. మీరా అప్పుల గురించి మాట్లాడేది? 10 ఏళ్ల పాలనలో అగ్రస్థానంలో తెలంగాణ. కేంద్రం చేసిన అప్పులతో ఏం చేసిందో చెప్పాలి. బీజేపీ ఎంపీలు చేసింది సున్నా. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా మాట్లాడడం దారుణం. బీజేపీ తప్పులను ఎన్నటికీ తెలంగాణ ప్రజలు క్షమించరు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కు కేటీఆర్ లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా కనీసం తెలంగాణ అనే పదం నాకు వినబడలే. మొత్తం ఉపన్యాసం విన్నా. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టడంలో తెలంగాణ అనే పదం నాకు వినబడలేదు. ఇంకొక విషయం ఏంటంటే ముమ్మాటికి ఇక్కడ మిగులు బడ్జెట్ రాష్ట్రమే అయినప్పటికీ కూడా తెలంగాణకు రావాల్సిన మొండి బకాయి లేదు, కేంద్రం వాటా ఇయ్యలేదు, కేంద్రం నిధులు ఇవ్వలేదు. కేంద్రానికి సంబంధించి ఇక్కడ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే మా తెలంగాణ రాష్ట్రంలో 8 మంది బీజేపీ, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు.